Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో నేను ఈవినింగ్ టైంలో స్నాక్స్లా చేసుకోవడానికి ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈవినింగ్ టైంలో మనం అప్పటికప్పుడు ఏదైనా సింపుల్గా స్నాక్స్ని ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్ వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని తర్వాత ఇందులోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ నేను ఒక one and half tablespoon వరకు వేస్తున్నాను. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనకి ఈ ఆయిల్, ఈ సాల్ట్ ఆ పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ఈ ఆయిల్ మొత్తం పిండిలో కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ చపాతీ పిండిని మరీ గట్టిగా కలుపుకోకూడదండి, కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసి పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దీన్ని మూతను పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి. ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను గోధుమ పిండిని యూస్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు మైదా పిండిని కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకున్న తర్వాత తర్వాత దీన్ని తీసుకొని ఈ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ పిండి మొత్తాన్ని ఒక టూ మినిట్స్ వరకు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మనకి చూసారు కదా, పిండి అనేది బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని వీటిని వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్ బాల్స్లా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ చపాతీ బాల్స్ని మరీ పెద్దగా చేసుకోవాల్సిన పని లేదు, చిన్న చిన్న రౌండ్ బాల్స్ని చేసుకుంటే సరిపోతుంది. ఇలానే ఈ పిండి మొత్తాన్ని చపాతీ బాల్స్ని చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ బాల్ని తీసుకొని కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ చపాతీ అనేది మనకి ఈ సైజులో ఉంటే సరిపోతుందండి, మరీ పెద్దగా చేసుకోవాల్సిన పని లేదు. అలానే ఈ చపాతీని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. ఈ చపాతీని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. ఈ చపాతీ కప్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను చిన్న చిన్న గిన్నెలను యూజ్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు ఈ గిన్నెలు అవైలబుల్లో లేకపోతే టీ గ్లాస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలకి కొంచెం కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఈ గిన్నెకి కొంచెం పొడి పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండినే యూజ్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు వరి పిండినైనా మైదా పిండినైనా దేన్నైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్ప్రెడ్ చేసుకున్న ఈ చపాతీని ఆ గిన్నె ఏ షేప్లో అయితే ఉందో దానికి అదే షేప్లో మనం ఈ చుట్టూ చుట్టుకోవాలి.
మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోకూడదండి, ఎందుకంటే మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత ఈజీగా సపరేట్ అవ్వాలి అంటే మరీ గట్టిగా అదమకుండా లైట్గా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. ఇలానే అన్ని గిన్నెలకి చపాతీలని చుట్టుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మీ దగ్గర ఈ చిన్న చిన్న గిన్నెలు అవైలబుల్గా లేకపోతే టీ గ్లాసెస్కి కూడా ఇదే విధంగా చుట్టుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ chapaticups అన్నిటిని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇవి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా అన్ని వైపులా కాలే వరకు కాల్చుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇవి ఒక మంచి గోల్డెన్ కలర్ అనేది వస్తున్నాయి కదా, వీటిని ఇలా ఫ్రై చేసుకొని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ రెసిపీని ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మనకి ఇవి ఒక మంచి కలర్ అనేది వచ్చేసాయి కదా, ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాం. ఇలానే మిగిలిన వాటిని కూడా వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మనకి ఈజీగా గిన్నె నుంచి chapaticups అనేవి సపరేట్ అయిపోతాయి. చూసారు కదా, చాలా ఈజీగా కప్ అనేది సపరేట్ అయిపోయింది. ఇలానే మిగిలిన అన్నిటినీ కూడా గిన్నెలన్నిటినీ సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మనం ఈ చపాతీ కప్స్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ అదుమకుండా లైట్గా ప్రెస్ చేస్తూ చుట్టుకున్నాం కాబట్టి ఇవి ఈజీగా సపరేట్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ఈ చపాతీ కప్స్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఒక రెండు బంగాళదుంపల్ని తీసుకొని వాటిని బాయిల్ చేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక రెండింటిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇందులోకి ఒక టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చపాతీ కప్స్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగిలిన చపాతీని ఇలా రోస్ట్లా ఫ్రై చేసుకొని వాటిని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఇందులోకి చాట్ మసాలా వేసుకోవాలి. ఇది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా ఆ బంగాళదుంపకి పట్టే వరకు కలుపుకోవాలి. ఇందులోకి నేను నిమ్మరసాన్ని వేయట్లేదండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా అంతా ఆ చపాతీ కప్స్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ అన్ని కప్స్లోకి ఈ మసాలాని పెట్టుకోవాలి.
మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చినా, లేదంటే మనం ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ని చేయాలి, కొత్తగా ఏదైనా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మసాలా అంతా వీటిలో స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిలో పైన మనం కారపూసను వేసుకోవాలి. ఇక్కడ నేను ఆలు భుజియా ఉంటుంది కదా, దాన్ని వేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు సన్న కారపూస ఉన్నా లేదంటే బూందీ ఉన్నా కూడా వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని అలానే సన్నగా కట్ చేసుకున్న టమాటాని, మీ దగ్గర కీరదోస అవైలబుల్లో ఉన్నా కూడా ఆ ముక్కల్ని వేసుకున్నా కూడా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్లో ఉంటే వాటన్నిటిని వేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. పెరుగు ఇష్టపడే వాళ్ళైతే పెరుగును వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా టేస్టీగా ఉండే chapaticups అనేవి రెడీ అయిపోయాయి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం TELUGU HOME FOOD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఈ వీడియోలో నేను ఒక మంచి స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఈ వీడియోలో నేను సొరకాయతో మనం garelu ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. ఈ సొరకాయ గారెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం లేత సొరకాయని ఒకదాన్ని తీసుకొని దాన్ని మొత్తం ఇలా సన్నగా తురుముకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను పైన ఉండే గ్రీన్ పార్ట్నే కాకుండా లోపల ఉన్న వైట్ పార్ట్ని కూడా మొత్తాన్ని, కాయ మొత్తాన్ని ఇలా తురుముకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక మూడింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక one and half tablespoon వరకు సాల్ట్ని వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండిని నేను ఒక కప్ వరకు సొరకాయ తురుముని తీసుకున్నానండి. దానికి తగ్గట్టు నేను ఇక్కడ ఒక ఒకటి పావు కప్పు వరకు బియ్యపిండిని వేస్తున్నాను. ఇప్పుడు ఈ సొరకాయ తురుము, ఆ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవంతా ఆ పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి.
మనం లేత సొరకాయని తీసుకుంటాం కాబట్టి అందులో ఉన్న వాటర్కే ఈ పిండి అనేది దాదాపు కలిసిపోతుంది. అవసరమైతే కొంచెం వాటర్ని వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మరీ జారుగా కలపకూడదు, అలా అని గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనం ఈ పిండినంతా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని మనం ఇలా ఉండలా చుట్టుకుంటే ఈ పిండి అనేది మన చేతులకు అంటుకోకుండా ఉండాలి. చూసారు కదా, సాఫ్ట్గా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక జిప్లాక్ కవర్ని తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు సూపర్ కవర్ అయినా, పాల ప్యాకెట్నైనా, కాటన్ క్లాత్నైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మన హ్యాండ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆ షీట్కి కూడా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ దాన్ని రౌండ్ బాల్లా చుట్టుకొని ఆ పేపర్ మీద గారెల్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ సొరకాయ garelu అనేవి మనకి మందంగా ఉండకూడదు, పలుచగా చేసుకుంటేనే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ garelu అనేవి టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి ఈ సైజులో ఈ థిక్నెస్తో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ గారెల్ని ఆయిల్లోకి వేసుకుందాం. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి అన్ని గారెల్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ మరీ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి, ఎందుకంటే అవి పైన మాడిపోతాయి, లోపల పిండి అనేది పచ్చిగానే ఉంటుంది. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గారెల్ని కాల్చుకోవాలి. ఇలా స్లోగా ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు ఈ గారెల్ని కాల్చుకున్న తర్వాత వీటన్నిటిని రెండో వైపుకు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు ఈ సొరకాయ గారెలను ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సొరకాయతో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ని కూడా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రెసిపీస్ని కూడా మీకు వీడియోస్ని త్వరలోనే పోస్ట్ చేస్తాను. చూసారు కదా, మనకి garelu అనేవి ఒక మంచి కలర్ అనేది వచ్చేసాయి. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుందాం. ఇలానే మిగిలిన పిండిని కూడా గారెల్లా వేసుకొని వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే సొరకాయ గారెల రెసిపీ అనేది రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.